Welcome to CBR news.
Andhra Pradesh రాష్ట్ర బిజెపి పార్టీ ఆదేశాల మేరకు నేడు జమ్ము కాశ్మీర్లోని పహల్గంలో హిందువుల పైన ఉగ్రవాదులు చేసినటువంటి దాడులను ఖండిస్తూ మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని శివ సర్కిల్ నుండి సోంప సర్కిల్ వరకు శాంతియుత కొవ్వొత్తుల నిరసన ర్యాలీని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మిగనూరు నియోజకవర్గం కోకన్వీనర్ పోగొట్ట నరసింహులు గారు అలాగే బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు జగ్గాపురం వీరన్న గారు మరియు పట్టణ అధ్యక్షులు జట్టప్ప గారు, పట్టణ కార్యదర్శి శివ, బడి సబ్ గారు మరియు రామ్ చరణ్, వడ్డే ఉరుకుందు, తిరుమల, మల్లికార్జున అలాగే నందవరం మండలం సీనియర్ నాయకులు వీరన్న గారు అలాగే నందవరం మండల అధ్యక్షులు మఠం రాజశేఖర్ స్వామి మరియు ప్రధాన కార్యదర్శి గవ్వల నారాయణ గారు మరియు ఈ కార్యక్రమంలో విశ్వహిందూ పరిషత్ ఎమ్మిగనూరు నియోజకవర్గం కన్వీనర్ సత్తిరెడ్డి, శ్రీ రంగ గారు మరియు బిజెపి పార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో పట్టణంలో సీనియర్ నాయకులు ఉరుకుంద గారు, తిరుమల అన్నగారు అలాగే తదితరులు పార్టీ కార్యకర్తలు విశ్వహిందూ పరిషత్ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఈనాడు భారతీయ జనతా పార్టీ ఎమ్మిగనూరు అసెంబ్లీ ఆధ్వర్యంలో ఈ యొక్క కొవ్వొత్తులతో నిరసన ర్యాలీని చేపట్టడం జరుగుతూ ఉన్నది. నిన్నటి రోజు జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో అత్యంత క్రూరంగా 28 మందిని పొట్టన పెట్టుకున్నటువంటి ఉగ్రవాదులు ఈ దేశం మీద ఏ రకంగా అయితే దాడి చేయాలి, ఏ రకంగా అయితే ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థని, భారతదేశం వ్యవస్థని కూల్చాలని పక్కనున్నటువంటి పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ కానీ అదే రకంగా అనేక విధర్మీయ శక్తులు కొమ్ముగాచి చూస్తున్న తరుణంలో ఎవరూ ఊహించని విధంగా నిన్న మధ్యాహ్నం 3 గంటలకు పర్యాటక రంగానికి అనుకూలమైనటువంటి ప్రదేశం ఆర్టికల్ 370ని రద్దు చేసి ఈ యొక్క దేశంలో జమ్మూ కాశ్మీర్ని విలీనం చేసి ఎంతోమంది పర్యాటకులకు ఆకర్షణగా నిలిచినటువంటి జమ్మూ కాశ్మీర్లో నిన్న మధ్యాహ్నం 3 గంటలకు అనుకోకుండా ఉగ్రవాదులు చొరబడి మరి ప్రత్యేకించి వారి యొక్క ఐడి కార్డులను చూసి కేవలం ఒక వర్గానికే ఒత్తాసు పలుకుతూ అత్యంత క్రూరంగా కాల్చి చంపడం అనేటువంటిది చాలా హేయమైన చర్యగా భావిస్తున్నాం. ఇది ఈ చర్యని భారతీయ జనతా పార్టీ ఎమ్మిగనూరు శాఖ తీవ్రంగా ఖండిస్తున్నది. అదే రకంగా ఇటువంటివి పునరావృతమైతే ఈ దేశంలో పౌరులు కూడా ఈ యొక్క చర్యని తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. కావున ఇటువంటివి పునరావృతం కాకుండా చూసుకోవాల్సిందిగా ఆ యొక్క ఉగ్రవాదుల్ని తెలియజేస్తున్నాం. అదే రకంగా ఇప్పుడు మన అన్న
ఈరోజు కాశ్మీర్లో హిందువులపై జరిగిన దాడిని ఖండిస్తూ కొవ్వొత్తుల ర్యాలీ జరపడమైనది. కావున హిందువులందరూ మేల్కొని ఇలాంటి సంఘటనలు జరగకుండా చాలా హిందువులందరూ ఐకమత్యంగా ఉండి మరి ఇలాంటి పోరాటాలు బాగా చేయాలని విశ్వ హిందూ పరిషత్ అయిన తర్వాత జనతా పార్టీ తరఫున వారికి అందరికీ ధన్యవాదములు. ఇలాంటి విషయాలను ఖండిస్తూ ఖండిస్తూ పోవాలి. కానీ ఇంకొక రోజులో పెద్ద కూడా ధర్నా కార్యక్రమం చేస్తాము. లేదంటే వీలైతే కన్నా ఎమ్మిగనూరుకి బంద్ పిలుపుకోవడానికి కూడా మేము కోరుకుంటున్నాము. కావున ఆ రోజు మేము ఒక రోజు రెండు రోజుల ముందు చెప్తాము. బంద్ కూడా అందరూ సహకరించి అందరూ కూడా పాల్గొని హిందువుల ఐక్యతను కాపాడుకోవాలని విశ్వ హిందూ తరఫున మా తరఫున నేను కోరుకుంటున్నాను. జై హింద్.
ఇది వాళ్ళు ఉగ్రవాదులు దాడి చేయడము ఒకసారి దెబ్బతిన్నారు సర్జికల్ స్ట్రైక్స్ లో. మళ్ళీ సర్జికల్ స్ట్రైక్స్ జరగచ్చు. ఈ పాకిస్తాన్ దగ్గర నుంచి, బంగ్లాదేశ్ దగ్గర నుంచి రోహింగ్యాలు చాలా మంది వచ్చి మన ఇండియాలో, మన ఇండియన్స్ కాని వాళ్ళు వచ్చి మన మీద దాడులకు పాల్పడుతున్నారు. వెస్ట్ బెంగాల్లో 365 ఆర్టికల్ తీసుకొని రావాలి, ఎమర్జెన్సీ పెట్టాలి. అక్కడ మన వాళ్ళను చాలా ఇబ్బంది పెడుతున్నారు. మళ్ళీ సర్జికల్ స్ట్రైక్స్ చేసి వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో తెలుసుకుని దాన్ని నాలుగైదు ముక్కలు చేస్తే కానీ సరిపోదు. అట్లా చేయాలని నేను భారతీయ జనతా పార్టీని కోరుతున్నాను. భారతీయ జనతా పార్టీ ఎమ్మిగనూరు శాఖ చాలా యాక్టివ్గా ఉంది. నేను ఇక్కడ 2011లో వచ్చాను, 18లో రిటైర్డ్ అయినాను, ఇక్కడే ఉంటున్నాను. అప్పటి నుంచి చూస్తున్నాను ఇక్కడ ఎమ్మిగనూరు.